ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 4 అక్షరాల నామం, 418వ నామం జడశక్తి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకున్నప్పుడు ఓం జడశక్తి నమః అని చెప్పుకోవాలి. ఒక స్థితిలో ఉండిపోనట్లు చేయనది అనేది జడశక్తికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఇతరమైనటువంటి బాహ్య ప్రేరణలు, ప్రమేయాలు లేకుండా ఉన్నంత వరకు ఒక స్థితిలో ఉన్నది అదే స్థితిలోనూ గమనంలోనూ ఉన్నది అదే రకమైన గమనంలో ఉండేటువంటి లక్షణాన్ని జడత్వం అంటారు. ఈ జడత్వ లక్షణానికి కారణమైనటువంటి శక్తిని జడశక్తి అంటారు. ఈ జడశక్తి వలనే పుట్టినప్పుడు ప్రారంభమైనటువంటి హృదయ స్పందన మరణించేంత వరకు అదేవిధంగా కొనసాగబడుతుంది. ఈ జడశక్తి వల్లనే ఒక్కసారి గుర్తుపెట్టుకున్నటువంటి విషయం ఎన్ని రోజులైనా కూడా గుర్తుండిపోతూ ఉంటుంది. మొట్టమొదట చిచ్చక్తి యొక్క ప్రేరణ లేకపోతే జడశక్తి తనంతగా తాను స్వతంత్రించి పని ప్రారంభించలేదు. ప్రపంచంలోని నిలకడలకు, స్థిర నిశ్చలతలకు ఈ జడశక్తే కారణం. ఒక స్థితిలో ఉండిపోవటకు దోహదపడి శక్తి అని నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం జడశక్తే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.